అయితే యేసు ప్రభు అసలు మనలోకి ఎలా ప్రవేశిస్తాడు? యేసు ప్రభు మనలోకి వచ్చే విధానం ఏంటి? మనం మూవీస్లో చూసినట్టు ఒక ఆత్మ సర్వమని వచ్చి పర్సన్లోకి ప్రవేశించగానే అప్పటిదాకా మామూలుగా ఉన్నాడు, ఆ రోబోలాగా మారిపో, ఒక చిన్న సౌండ్తో రోబోలా మారిపో వింతగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అట్లా జరుగుద్దా? అసలు యేసు ప్రవేశం అనేది మనలోకి ఎలా జరిగిద్ది? యేసు మనల్ని ఏలటం అనేది ఎలా జరిగిద్ది అనేది చాలామంది హృదయంలో ఉన్న ఒక ప్రశ్న. చురుకైన వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి ప్రశ్న వస్తుంది. మీలో కూడా కొంతమందికి ఈ ప్రశ్న ఉంది అండ్ ప్రార్థన కూడా చేస్తారు. ప్రభువా నాలో నువ్వు నివసించయ్యా, నీలాగా నేను ఉండాలి ప్రభువా, నాలోకి రాయ్యా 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 అని ప్రార్థన చేస్తారు. ఎన్నిసార్లు ప్రార్థన చేసినా ఆ సౌండ్ రాదు, ఆయన వచ్చినట్టు మనం ఏదో రోబోలా మారిపోయినట్టు ఏం అర్థం కాదు మనకి. అంతసేపు ప్రార్థన చేస్తాం, మళ్ళీ వచ్చి మామూలుగానే ఉంటాం. ఇట్లా ప్రార్థన చేసి రాయ్యా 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 అని ప్రార్థన చేసి ఎంత చేసినా ఆయన రాకపోయేసరికి విసుగు పుట్టి ఓ తెర లేతే లేదన్న పరిస్థితికి వచ్చేసాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అసలు యేసు ప్రవేశం అనేది మనలోకి ఎలా జరుగుతుంది? ఆత్మ ఏలుబడి అనేది మన మీద ఎలా జరుగుతుంది అంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రకారం దేవుని వాక్యాన్ని, యేసు యొక్క వాక్యాన్ని మన హృదయంలోకి ఎంతగా మనం తీసుకుంటామో, మన హృదయంలో మనం ఆయన వాక్యాన్ని ఎంతగా నిలుపుకుంటామో, ఎంతగా ఆయన వాక్కుని, ఆయన జీవితాన్ని, ఆయన విషయాలని మన హృదయంలో నింపుకుంటామో అంతగా ఆయన మనలో నివసించగలుగుతాడు వాక్యం ద్వారా. ఎట్లా ఎట్లా ఎలా నివసిస్తాడు? వాక్యము ద్వారా నివసిస్తాడు. పరిశుద్ధాత్మ అయినా సరే, పరిశుద్ధాత్మ అయినా సరే దేవుని వాక్యంతో మనం నింపబడకుండా ఆత్మ మన మీద నిలవలేడు. ఆత్మ మన మీద నిలవాలంటే లోపల వాక్యం ఉండాలి. లోపల వాక్యం లేకపోతే మన మీద ఆత్మ నిలవడు. ఇది గుర్తుపెట్టుకోండి. సౌలు అభిషిక్తుడే, కానీ లోపల దేవుని వాక్యానికి సరైన విలువివ్వల. పొందిన అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు, పొందిన ఆత్మను పోగొట్టుకున్నాడు. ఇస్కరియోతు యూదా కూడా ఒక దశలో వెళ్ళి రోగుల్ని స్వస్థపరిచిన పరిచర్యలో పరిచర్య చేసినోడే. మత్తయి సువార్త పది మీరు చదివితే, మత్తయి సువార్త పది ఒకటి మీరు చదివితే అక్కడ రోగులను స్వస్థపరచుటకును దయ్యములను వెళ్ళగొట్టుటకును అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి యేసు పన్నెండు మందిని ఏర్పరచుకున్నాడు. ఆ పన్నెండు మందిలో ఇస్కరియోతు యూదా ఒకడు.
యూదా కూడా మిగిలిన పదకొండు మందితో పన్నెండో వాడిగా వెళ్ళి ప్రకటించాడు. దయ్యములను వెళ్ళగొట్టడం, రోగుల్ని స్వస్థపరచడం అనే పరిచర్యలో తాను వాడబడ్డాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మిగిలిన అపోస్తలులతో పాటు ఈక్వల్గా తను కూడా దేవుని శక్తి పొందుకున్నవాడే. కానీ తర్వాత ఏమైంది? అది పోగొట్టుకున్నాడు. ఎందుకు పోగొట్టుకున్నాడంటే యేసుతో ఉన్నాడు, యేసును చూస్తూ ఉన్నాడు, యేసుతో నివాసం ఉంటూ ఉన్నాడు. కానీ యేసు మాటకు తన హృదయంలో స్థానము లేదు. గనక తను కలిగి ఉన్నటువంటి అధికారాన్ని అపోస్తల కార్యం ఒకటిలో అంటాడు ఉద్యోగము అని.
A school parents.